మామూలు మార్కెట్కి వచ్చాము. ఇలా గిన్నెల్లో పెట్టారు వీళ్ళు. ఇక్కడ వెరైటీగా ఉంది చెన్నైలో. చూడండి, అన్నీ వెరైటీగా ఉన్నాయి మార్కెట్లో. ఉల్లిగడ్డలు కాలు కిలో 60 రూపీస్ అంట. చూడండి ఎలా ఉన్నాయి. మామిడికాయలు చూడు ఎంత ఎంతగా ఉన్నాయో. టెంకాయ వచ్చేసి ఒక్కొక్కటి 15 రూపీస్. మొక్కజొన్న కంకులు, నిమ్మకాయలు ఇవి చూడు ఎలా పెట్టారు. పచ్చిమిర్చి చూడండి, మన సైడ్ ఇలా ఉండదు. చూడండి, టమాటా కేజీలు 30 అంట. ఇవి చూడండి కేజీ 20. పచ్చి అరటికాయలు ఎంతలా ఉన్నాయో చూడండి. నల్ల వంకాయలు కలర్ కలర్లు రకరకాలు ఉన్నాయి చూడండి.
வாங்க வாங்க வாங்க. ஹலோ ஹலோ, 10 ரூபா வாங்க. Hello madam, hello.
wow,
மிளகா 10 ரூபா, இஞ்சி தரமா? மிளகா 10 ரூபா, இஞ்சி தரமா?
సూపర్గా ఉన్నాయి. ఇవి ఏంటో వెరైటీగా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి ఇవి. వావ్, సూపర్గా ఉంది మార్కెట్. మన సైడ్ అయితే ఇలా ఉండదు. దొండకాయలు చూసారా ఎలా పెట్టారో. ఇవి చూడండి, చిన్న మామిడికాయలు, చిన్నవి, కేవలం చిన్న చిన్నవి.
இன்னும் 3 காய் 20 இருக்கா? 3 காய் 20.
ఇవి చూడండి, అన్ని వీళ్ళు
நீ கட் பண்ணிக்கோ.
వెరైటీ వెరైటీగా ఉన్నాయి. మన సైడ్ ఇలా ఉండవు అసలు, అన్ని కిలోల లెక్క. వీళ్ళు గిన్నెలలో కూడా పెట్టారు. మిరపకాయ బజ్జీలు చూడండి, క్యారెట్. చెన్నై మార్కెట్ అంటే ఇలా ఉంటుందంట. మామూలు పచ్చిమిర్చి చూడు, అన్నీ వెరైటీగా ఉన్నాయి. అన్నీ గిన్నెలలో పెట్టారు. ఇవి వెరైటీగా ఉన్నాయి చాలా. చిక్కుడుకాయలు వచ్చేసి కేజీ 20 అంట. బెండకాయలు, బీరకాయలు అయితే కట్ చేసి పెట్టారు. బీట్రూట్ చూసారా, బీట్రూట్, వంకాయలు ఇలా వెరైటీగా, ఉసిరికాయలు, కెమెరా. ఇదేంటో సన్న ఎర్రగడ్డలు.
ఇవేంటి ఇంత చిన్నగా ఉన్నాయి మామిడికాయలు? మామిడికాయలు ఇంత చిన్నగా ఉన్నాయి చూడు. అవి ఏ దాంట్లోకి వాడతారు వాళ్ళు? ఆనియన్, చిన్నవి ఆనియన్. ఇక్కడైతే లోకల్గా టమాటో 25, అక్కడ 30 ఉంది, ఇక్కడ 25.